అనగా అభిషేకించబడిన వారు, ప్రత్యేకించబడినటువంటి వారు, ఏర్పాటు చేయబడినటువంటి వారు. ఈ రోజున దేవుని సంఘం అనగా యాజక సమూహం, ప్రత్యేకించబడిన వారు, ఏర్పాటు చేయబడిన వారు, దేవుని సొత్తైన స్వకీయ జనమైనటువంటి వారు. మీరు దేవుని పాదములు తాగుచూ ఉండగా ఏకరాశిగా నీ సమస్యలు ఒక దిక్కుని నిలబడబోతున్నాయి. నీవు ఆ సమస్యల్లో నుంచి ఏకరాశిగా దేవుడిని నిలబెట్టగా నీ సమస్యలు సరళమైన త్రోవల్లోంచి నువ్వు నడవబోతూ ఉన్నావు. దేవుని బిడ్డ, ఎడారుల్లో నదులను ప్రవహింపజేయటం అంటే ఇది కాదా? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయించున్నానంటే ఇది కాదా అర్థం? నూతన క్రియలు ఎప్పుడు జరుగుతాయి? ఎడారుల్లో నదులు ఎప్పుడు ప్రవహిస్తాయి? సముద్రాలు రెండు పాయలుగా ఎప్పుడు చీలిపోతాయి? యొర్దాను నదులు ఏకరీసి ఏకరాశిగా ఒక పక్కన ఎప్పుడు నిలబడతాయంటే, తన్ను ప్రేమించేటువంటి తన సంఘము, తన ప్రజలు పూనుకోవలసిన వాటికి పూనుకోవాలి, చేయవలసిన వాటిని చేసినప్పుడే కార్యాలు జరుగుతాయి.